Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. తమిళ వాళ్ళకి తమిళ్ కావాలి, కన్నడ వాళ్ళకి కన్నడ కావాలి, హిందీ వాళ్ళకి హిందీ కావాలి. వాళ్ళ భాషాభిమానం, ప్రాంతీయ అభిమానం చాలా ఎక్కువ ఉంటుంది. ఒక తెలుగు వాళ్ళకి మాత్రమే అందరూ కావాలి. ఏ భాష వచ్చినా మనం నేర్చుకుంటాము, ఎవరు వచ్చినా మనం గౌరవిస్తాము. మరి అలాంటప్పుడు మిగతా హీరోలు మన దగ్గరకు వచ్చినప్పుడు అట్లీస్ట్ తెలుగు మాట్లాడడానికి ఎందుకు ప్రయత్నించరు? For example Kantara pre release ఈవెంట్కి వచ్చి రిషబ్ శెట్టి గారు అసలు కనీసం తెలుగులో మాట్లాడడానికి కూడా ట్రై చేయలేదు. అది ఎంత బాధాకరమైన విషయం. మన తెలుగు హీరోలే మన పక్కన దేశానికి, I mean పక్క రాష్ట్రానికి వెళ్ళినప్పుడు అక్కడ భాష మాట్లాడడానికి ప్రయత్నిస్తారు కదా, ఎందుకని తెలుగు మాట్లాడరు? తెలుగు అంటే అంత చులకన అయిపోయిందా? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
హలో. నమస్తే.
సో తెలుగు అంటే అంత చులకన, దేశ భాషలందు తెలుగు లెస్స అని అన్నారు అప్పట్లో. ఇప్పుడు లెస్ అయిపోయింది. లెస్ అయిపోవడం కూడా పక్క రాష్ట్రాల వాళ్ళు మన సినిమాలు వేయాలంటే వాళ్ళ భాషలో అది కనిపించకపోతే అసలు సినిమానే బ్యాన్ అని చేసేస్తారు. మనం మాత్రం అందరినీ యాక్సెప్ట్ చేస్తాము, అన్ని సినిమాలు ఆడనిస్తాము, అన్ని భాషలు మనం నేర్చుకుంటాం కూడా మాట్లాడడానికి. ఎందుకని మనం తెలుగు అంటే అంత చులకన అంటారా హీరోలకి? లేకపోతే తెలుగు భాష మీద గౌరవం లేదా?
ఇప్పుడు ఎప్పటి నుంచో ఉంది ఈ ఈ గోల.
ఎస్.
ఏంటంటే ఇద్దరు తమిళియన్స్ తమిళ్ మాట్లాడుకుంటారు, ఇద్దరు కన్నడ వాళ్ళు కన్నడ మాట్లాడుకుంటారు, ఇద్దరు హిందీ వాళ్ళు హిందీ మాట్లాడుకుంటారు. కానీ ఇద్దరు తెలుగు వాళ్ళు మటుకు ఇంగ్లీష్ మాట్లాడుకుంటారు అని. అంటే మనకి మన భాష మీద మనకి అంత గౌరవం లేదేమో చాలామందికి అని అనిపించక మాందు. అసలు తేనెలూరి తెలుగు అని మాట్లాడతారు, మకరందం పోసినట్టుంటుంది చెవిలో తెలుగు అని ఇలా రకరకాలుగా కవులు వర్ణించారు, చాలామంది మాట్లాడతారు.
అవును.
సందర్భం వస్తే మా తెలుగు చాలా గొప్ప అని చెప్తారు.
అవును.
కానీ ఇంకా వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చినప్పుడు మటుకు వాళ్ళ ముందు మటుకు వీళ్ళు బొక్కబోర్లా పడతారు. ఇప్పుడు మొన్న రీసెంట్గా రిషబ్ శెట్టి ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చాడు.
అవును. రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చారు.
వచ్చినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గెస్ట్గా వెళ్ళాడు. చాలా సపోర్టివ్గా మాట్లాడాడు, అంతా బాగుంది. రిషబ్ శెట్టి మాట్లాడేటప్పుడు నేను నా మాతృభాషలోనే మాట్లాడతాను, ఎందుకంటే నా హృదయం మొత్తాన్ని మీ ముందు పరచాలి అంటే, సరిగా నేను అర్థమయ్యేటట్లు చెప్పాలి అంటే కనుక నేను నా భాషలో మాట్లాడడమే కరెక్టు అని చెప్పి చెప్పాడు.
అది కూడా కన్నడలో చెప్పారు.
అది కూడా కన్నడలో చెప్పాడు. ఇది నేను నూటికి నూరు పాళ్ళు యాక్సెప్ట్ చేస్తా, తప్పు లేదు.
ఎస్.
కానీ నువ్వు ఈ మాటైనా కనీసం తెలుగులో చెప్పుండొచ్చు.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు మొన్న ఎక్కడో మన ప్రధాని మోడీ తెలుగు ప్రాంతానికి వచ్చి అందరూ బాగున్నారా, నమస్కారం అని చెప్పి మాట్లాడటం జరిగింది.
ఖచ్చితంగా రెండు మాటలు తెలుగులో మాట్లాడతారు.
మాట్లాడు ఎవరైనా మాట్లాడతారు.
అవును. అవును.
ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు కానీ ఎవరైనా సరే లోకల్ లాంగ్వేజ్లో ఒక రెండు ముక్కలు మాట్లాడతారు. తర్వాత ఇంకా వాళ్ళు వాళ్ళకి వాళ్ళ వీలుని బట్టి ఏ భాష బాగా మాట్లాడగలం అనుకుంటే ఆ భాష మాట్లాడతారు.
అవును.
మరి కనీసం అంత మాత్రం కూడా ఎందుకు రిషబ్ శెట్టి చేయలేదు? రిషబ్ శెట్టికి భాషాభిమానం ఎక్కువైందా, కళ్ళు నెత్తి మీదకి వచ్చినాయా? ఇది కేవలం భాషాభిమానం అనుకుంటానికి లేదు. ఎందుకంటే ఇంతకుముందు తెలుగులో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి ఉన్నాయి అట్లాంటప్పుడు ఇది భాషాభిమానం కాదు.
ఉన్నాయి
ఇది ఏంటి అంటే ఈ మధ్యకాలంలో ఒక సినిమాకి సబ్ టైటిల్స్ తెలుగులో వేశారని కన్నడ వాళ్ళు బ్యాన్ చేశారు.
అవును.
ఇప్పుడు ఇదంతా అతను కన్నడ ప్రజల్ని ప్రసన్నం చేసుకుంటానికి.
అప్పుడు తెలుగులో ఎందుకు సినిమా వేసుకోవడం, కన్నడలో మాత్రమే వేసుకోవచ్చు కదా.
ఆ కన్నడలో రిలీజ్ చేస్తే చూడరు కదా, తెలుగులో రిలీజ్ చేస్తేనే చూస్తారు కదా.
మరి
అందుకని వీళ్ళు ఎలాగో చూస్తారు, కానీ కన్నడ వాళ్ళని ఇంకొంచెం ఎక్కువ ఇంప్రెస్ చేసుకోవాలి.
ఇంప్రెస్ అవ్వాలి.
కన్నడ వాళ్ళకి నేను ఇంకా దగ్గర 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 అయిపోవాలి, అయితేనే నాకు మంచి విజయం వస్తుంది. ఇప్పుడు ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు కదా, అందుకని ఆయన ఏంటి కన్నడలో ఆయన మంచిగా అనిపించుకోవాలి.
అవును. ఎస్.
అందుకోసం అని చెప్పి కన్నడ వాళ్ళని కాస్త వాళ్ళకి సోంపు జల్లాడు అనమాట. సోంపు
ఇంతకు ముందు సిద్ధార్థ విషయంలో కూడా కన్నడలో అసలు థియేటర్లు ఇవ్వలేదు, పూర్తిగా ఎవరు సపోర్ట్ చేయలేదు ఏ హీరోలు. అప్పుడు శివకుమార్ గారు మాత్రమే వచ్చి ఇక్కడికి వచ్చినప్పుడు సారీ చెప్పారు సిద్ధార్థకి, అలా జరిగినందుకు మమ్మల్ని క్షమించండి అని. ఇప్పటి వరకు ఏ హీరో కూడా కన్నడలో కాకుండా తెలుగులో మాట్లాడడానికి ప్రయత్నించట్లేదు, వాళ్ళ భాష మాత్రమే కావాలి
కావాలి. అసలు కాదు, వాళ్ళు వేరే భాష వాళ్ళని అంటే వేరే ప్రాంతం వాళ్ళని వాళ్ళ సినిమాల్లో కూడా యాక్సెప్ట్ చేయరు యాక్సెప్ట్ చేయరు.
చెయ్యరు. అవును.
అలాగే డబ్బింగ్ కూడా వేరే సినిమాలు వాళ్ళు డబ్బింగ్ కూడా చేసుకోరు. చాలా ఉన్నాయి ఆ కన్నడ వాళ్ళకి.
అవును.
మళ్ళీ పైగా ట్యాక్సులు రాయితీలు కానీ ఏమీ ఇవ్వరు. అందుకని చచ్చినట్లు ఇప్పుడు రిషబ్ శెట్టి అంటే కాస్త చూడడానికి బాగానే ఉంటాడు. ఒకప్పుడు కన్నడ వాళ్ళు అసలు కొంతమంది అసలు బాగుండేవాళ్ళు కాదు, అయినా కానీ వాళ్ళ సినిమాలను వాళ్ళు ఆదరించుకునేవాళ్ళు.
అవును.
ఆ పిచ్చ బాగా ఉండేదన్నమాట.
అవును.
అందుకని ఏది ఏమైనా ఇది
వాళ్ళ భాష కూడా అక్కడికి వెళ్తే అదే మాట్లాడాలి.
అంటే వాళ్ళకి ఇప్పుడు బెంగళూరు ఉంది, బెంగళూరులో తెలుగు మాట్లాడతారు, ఇంగ్లీష్ మాట్లాడతారు, అదేమి లేదు. అంటే వాళ్ళు ఉడికిచ్చే దగ్గర ఉడికించుకుంటారు పప్పులు.
అదే.
ఇక్కడ ఇప్పుడు మనం ఒకటికి నాలుగు ఇంటర్వ్యూలు ఇట్లాంటివి వచ్చినాయి అనుకోండి, అతని దాకా వెళ్లకుండా ఉండవు కదా, అప్పుడు కొంచెం ఒళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు.
వెళ్తాయి.
ఇప్పుడు మీరు హైదరాబాద్ వచ్చి ప్రమోషన్ చేసుకుంటున్నారు అంటే మా భాష మీరు నేర్చుకోవాల్సిందే అనే ఒక మాట అనగలగాలి మన వాళ్ళు.
అంతేగా.
ఇప్పుడు ఇంకోటండి, హిందీ గురించి కూడా మాట్లాడతారు కదా, పనిలో పనిగా నేను చెప్తాను దాని గురించి కూడా.
హ్మ్. అవును.
ఇప్పుడు బీహార్ నుంచి హైదరాబాదు వచ్చి పని చేయాలి అనుకోండి, పని చేయించుకునే వాళ్ళకి హిందీ రావాలా, పని చేసేవాడికి హిందీ రావాలా?
హ్మ్. చేయించుకునేవాడికి కాదు, చేసేవాడికి.
చేసేవాడికి కదా రావాలి.
హ్మ్.
ఇప్పుడు ఈ ప్రాంతంలో బతకాలంటే ఈ భాష నేర్చుకోవాలని వాడు అనుకోవాలి.
అవును.
మనం ఎందుకు నేర్చుకోవాలి అసలు హిందీ? మన మీద ఎందుకు వేసి రుద్దుతున్నారు?
ఎగ్జాక్ట్లీ. ఎందుకు మనం ఎందుకు నే
ఎందుకు మన మీద వేసి? ఏ భాషని ఎవరి మీద వేసి రుద్దకూడదు. ఎవరికి అవసరమైతే వాళ్ళు నేర్చుకుంటారు,
అంతే. ఇక్కడికి వాళ్ళు వచ్చి తెలుగు నేర్చుకుంటారు.
తెలుగు నేర్చుకుంటారు. అసలు నిజంగా మాట్లాడితే తెలుగు భాషే పెద్దది.
అవును.
కన్నడ భాష కన్నా, తమిళ భాష కన్నా, మలయాళీ భాష కన్నా తెలుగు మాట్లాడే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు ప్రపంచంలో.
హ్మ్. కానీ ఈ విషయం ఒప్పుకోరు కదా.
ఒప్పుకోరు. అసలు తెలుగుకి తమిళతో పాటు ప్రాచీన భాష హోదా కూడా ఉంది తెలుగుకి.
హ్మ్. ఉంది. హ్మ్.
కానీ తమిళ భాష నుంచి అన్ని భాషలు పుట్టినాయి అని ఆ మధ్య కమల్ హాసన్ అన్నందుకు కూడా కర్ణాటకలో చాలా గొడవలు జరిగినాయి.
హ్మ్. జరిగాయి.
కానీ కమల్ హాసన్ మాట్లాడింది కూడా తప్పే.
హ్మ్.
కానీ ఈ దక్షిణ భారతదేశంలో ఉన్న భాషలన్నిటికీ పుట్టిల్లు ఏది అంటే ద్రవిడ భాష అనే ఒకటి ఉంది.
ద్రవిడ భాష. యెస్.
ఆ ద్రవిడ భాష నుంచి ఈ భాషలన్నీ ఎవాల్వ్ అయినాయి తప్పితే ఒక తమిళం నుంచి మా కన్నడ పుట్టలేదు, కన్నడ నుంచి తెలుగు పుట్టలేదు.
పుట్టుకొచ్చి అవును. హ్మ్. తెలుగు పుట్టలేదు.
అందుకని మనం అందరం ఒకటే ఒక రకంగా.
హ్మ్.
చిన్న చిన్న తేడాలు ఉండొచ్చు, లిపి తేడా ఉండొచ్చు, ప్రొనౌన్సియేషన్ తేడా ఉండొచ్చు, కానీ మనము మనది ద్రవిడ భాషలో నుంచి వచ్చింది.
కరెక్ట్.
మరి ఇదే ఇంకా హిందీకి లేదు.
అవును.
మంచి హిందీ అంటే, పర్ఫెక్ట్ హిందీ అంటే ఒక రెండు మూడు రాష్ట్రాలకు మించి హిందీ లేదు.
హ్మ్. లేదు.
ఇప్పుడు పంజాబ్ వెళ్ళారనుకోండి, పంజాబును హిందీ కలిసి ఉంటుంది.
హ్మ్. అవును.
అలాగే మహారాష్ట్ర వెళ్ళారనుకోండి, మహారాష్ట్రను మరాఠీ హిందీ కలిసి ఉంటుంది.
కలిసుంటుంది.
అందుకని చెప్పి ఎవరి అవసరాన్ని బట్టి వాళ్ళు నేర్చుకుంటారు. మనం ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే, నువ్వు రోమ్లో
నేర్చుకున్నారు. హ్మ్. Be a Roman. Roman.
Be a Roman కదా, అట్లాగే నువ్వు తె తెలుగు ప్రాంతానికి వచ్చావా, తెలుగు నేర్చుకో, నీకు అవసరం కాబట్టి.
ఆ! యెస్. హ్మ్. హ్మ్.
హిందీ ప్రాంతానికి వెళ్తారా ఎవరన్నా?
హ్మ్.
ఇప్పుడు నేనైతే వెళ్ళదలుచుకోలేదు, నేను హిందీ నేర్చుకోవాల్సిన అవసరం లేదు.
అవును. అవసరం లేదు.
అవసరం అనుకుంటే భాష నేర్చుకోవాలి అనుకుంటే పట్టుబట్టు కూర్చుంటే మూడు నెలలు చాలు
హ్మ్. చాలు. ఆయన హిందీకెళ్ళినప్పుడు హిందీలో మాట్లాడారు. తమిళ్‌కెళ్ళినప్పుడు తమిళంలో మాట్లాడారు.
మాట్లాడాడు.
ఇక్కడ మాత్రమే.
అదే అందుకని ఏంటంటే ఒక చిన్న చూపు అయితే ఉంది, వీళ్ళు ఏమనర్లే అని.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఈ విషయం గురించి ఒక నలుగురు గట్టిగా మాట్లాడారనుకోండి, తత్వం బోధపడుతుంది, బోధపడాలి అని చెప్పి కోరుకుందాం.
ఖచ్చితంగా. ప్రజలు వెర్రి గొర్రెలు అనాలా మ్యామ్? అంటే పార్టీ పెట్టేశారు. సభ ఒకటి పెట్టారు. ఆయన్ని చూసేయాలి అని చిన్న చిన్న పిల్లలున్నారు ఆ చనిపోయిన వాళ్ళలో కూడా. అలా వెళ్ళిపోవాలా? ఆయన తప్పంటారా? లేకపోతే ప్రజలది తప్పంటారా మ్యామ్?
యాక్చువల్గా ఆ మీటింగ్ పెట్టిన విధానం తప్పు.
కరెక్ట్.
ఎందుకంటే మనం ఒక మీటింగ్ పెడుతున్నాము, మాకు భద్రత కల్పించండి అని చెప్పి మనము ఏ ఏ ఏరియాలో అయితే మీటింగ్ పెట్టాలనుకుంటామో ఆ ఏరియా పోలీస్ స్టేషన్లో మనము అప్లికేషన్ ఇచ్చుకోవాలి.
అవును.
ఇచ్చుకుంటే అప్పుడు వాళ్ళు మొత్తం పరిశీలించి ఎంతమంది జనాలు వస్తారు ఎక్స్పెక్టేషన్ వీళ్ళు రాస్తారు అప్లికేషన్లో. వీళ్ళు పదివేల మంది అని రాశారు, కానీ అక్కడ ఇరవై ఏడున్నర వేల మంది వచ్చారు.
అవును.
మరి అంత కరెక్ట్గా లెక్క ఎలా చెప్పారో తెలియదు కానీ వాళ్ళు రిలీజ్ చేసిన ఇది చెప్తున్నా నేను.
ఓకే.
అయితే అక్కడ మొదటి తప్పు జరిగింది. పైగా ఇది ఒక బహిరంగ సభ కాదు, రోడ్ షో.
ఎస్.
ఈ రోడ్ షోలో ఈయన ఏం చేస్తాడు, జస్ట్ చెయ్యి ఊపి ఏదో నాలుగు కబుర్లు చెప్పి అలా బండి మీద టాప్లెస్ జీప్ ఎక్కి వెళ్తాడు.
అవును.
ఈ మాత్రం దానికి ఇంతమందిని సమీకరించడం వెనకమాల దురుద్దేశం ఏంటి అనేది ఖచ్చితంగా మాట్లాడుకుని తీరాలి.
ఎస్.
ఇప్పుడు ఈ సంఘటన జరిగిన వెంటనే స్టాలిన్ని అతన్ని అతనే కదా ఈ మీటింగ్ పిలిచింది, అతన్ని అరెస్ట్ చేద్దాము అంటే స్టాలిన్ చాలా పెద్ద మనిషి తరహాగా ఏ నాయకుడు కూడా తన అభిమానులు కానీ తన ప్రజలకు కానీ నష్టం జరగాలని కోరుకోరు.
యా
మీ దీని మీద మనం ఒక కమిషన్ వేస్తున్నాము, ఆ కమిషన్ ఏం చెప్తే అది చేద్దాము, ఇప్పుడు తొందరపడి ఎవరు మాట్లాడకండి, ఇప్పుడు మనం దృష్టి పెట్టవలసింది విజయ్ మీద కాదు, తక్షణం సహాయ చర్యల మీద, ఆ ప్రజలకి ఏం చేయాలనే దాని మీద మనం ఫోకస్ పెట్టాలి అని చెప్పి రాత్రిపూట పదకొండు గంటలకి అత్యవసర అందుబాటులో ఉన్న వాళ్ళతోటి మీటింగ్ పెట్టి ఏది సెక్రటేరియట్లో ఏమేం చేయాలి అనేది చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అంతా చేశారు.
దృష్టి పెడదాం. యా, మీటింగ్ ఒకటి పెట్టు, సమావేశం.
ఇది ఒక నాయకుడు చేయవలసిన ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణం ఇది.
ఎస్.
అయితే అంటే అతనికి ఒక ఎక్స్పీరియన్స్ ఉంది, అతను చిన్నప్పటి నుంచి రాజకీయాలు చూశాడు, అతనికి ఆ అవగాహన ఉంది.
అవును.
కానీ ఈ విజయ్ అనే వ్యక్తికి ఒంటి మీదకి వయసు వచ్చింది కానీ బుర్రలో గుజ్జు లేదు. అతను నాకు ఇంత ప్రజాదరణ ఉంది అంటే అభిమానులు, అది ప్రజాదరణ కాదు అభిమానులు ఉన్నారు, ఈ అభిమానులందరూ కలిసి నాకు ఓట్లు వేసేసేస్తారు అని చెప్పి ఒక అపోహలోనూ ఒక భ్రమలోనూ ఒక పార్టీ పెట్టాడు. ఇప్పుడు ఆ తమిళనాట ఎంజీఆర్ని చూసి ఎంతోమంది పార్టీలు పెట్టారు. కరుణానిధి ఎంజీఆర్ని చూసి ఎవరెవరు, విజయకాంత్ అని ఒక అతను ఉండేవాడు ఒకప్పుడు, విజయకాంత్, ఆ తర్వాత ఇప్పుడు రాధికా హస్బెండ్ శరత్ కుమారు, అలాగే ఆహ్, రజనీకాంత్ గారు అందరికంటే ఆహ్, పెద్దగా ఊహించుకున్నారు అందరూ.
అవును. రజనీకాంత్ గారు. హ్మ్. అవును.
ఆహ్, అలాగే హ్మ్, ఈయన ఆహ్, కమల్ హాసన్ గారు, ఇంకా ఎవరు చోటా మోటా వాళ్ళు ఆహ్, ఓ బోలెడు మంది పెట్టారు.
హ్మ్. అవును.
ఎవ్వరి పప్పులు ఉడకలేదు అక్కడ.
కరెక్ట్.
ఈయన పప్పులు కూడా ఉడుకుతాయని గ్యారంటీ లేదు.
హ్మ్.
అయితే ఇతనికి ఆహ్, ఇతనికి ఎంతో కొంత ఫ్ ఫ్యాన్ ఫాల్ ఉంది.
ఉంది. ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది.
ఫాలోయింగ్ ఉంది. ఈ ఫ్యాన్ ఫాలోయింగ్‌ని బీజేపీ వాళ్ళు క్యాష్ చేసుకోవాలనుకున్నారు.
యెస్.
అంటే ఆంధ్రాలో ఎట్లా అయితే ఆహ్, పవన్ కళ్యాణ్‌ని యూజ్ చేసుకున్నారో బీజేపీ వాళ్ళు, అట్లా ఇక్కడ కూడా ఒక వ్యక్తిని తీసుకొనొచ్చి ఇక్కడ ఆహ్, బీజేపీ పార్టీ ఈసారి ఏమైనా సరే సౌత్‌లో జెండా ఎగరేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరీ ముఖ్యంగా తమిళనాడులో జెండా బాతితే గాని వాళ్ళు ఆహ్, ఈ ప్రపంచాన్ని గెలిచినంత ఫీలింగ్‌లోకెళ్ళిపోతున్నారు వాళ్ళు.
హ్మ్.
తమిళనాడు మీద వాళ్ళకంత శ్రద్ధుంది.
అవును.
ఆహ్, ఆ తమిళనాడులో ఏమైనా సరే బీజేపీ జెండా ఎగరేయాలి అని అనుకుని ఆహ్, వాళ్ళు ఆహ్, అన్నామలై అనే అతన్ని ఒక అతన్ని పోలీస్ ఉద్యోగం చేసిన అతన్ని అతను ఆహ్, వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని అతను చాలా ఆవేశంగా మాట్లాడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఎంత ఆవేశంగా మాట్లాడుతున్నాడంటే భూమి ఆకాశం ఏకం చేసినంత ఇది ఆవేశంగా మాట్లాడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
మాట్లాడుతూ ఉంటే అసలు విజయ్‌కిను బీజేపీకి ఒక మైత్రి ఉంది అనేది అందరికీ ఊహా మాత్రంలో అనుకుంటున్నారు.
ఆ! యెస్.
కానీ ఇది వాస్తవం అని చెప్పింది ఎవరు అంటే అన్నామలయ్యే.
హ్మ్. ఓకే.
అన్నామలై ఏమని స్టేట్మెంట్ ఇచ్చాడు? ఈ జరిగిన ఘటనకి విజయ్‌కి తప్పు లేదు అని స్టేట్మెంట్ ఇచ్చేశాడు. అంటే ఇక్కడ అర్థమైపోతుంది.
హ్మ్.
మీరు మీరు ఒకటి.
ఓకే.
అందుకే
డైరెక్ట్ స్టేట్‌మెంట్ ఇవ్వడం వల్ల
స్టేట్మెంటే ఇచ్చేశాడు. ఇచ్చేసి ఇది మొత్తం ప్రభుత్వం వైఫల్యమే, అతని తప్పు ఏమీ లేదు అని.
హ్మ్.
కానీ ఈ రాజకీయాలకు సంబంధం లేకోకుండా గమనిస్తున్న వాళ్ళకి హ్మ్, కనిపించిన తప్పులు ఏంటి ఇక్కడ అంటే, వీళ్ళు పదివేల మంది అని చెప్పి ముప్పై వేల దాకా జనాలు వచ్చారు.
హ్మ్. ముప్పై వేలు దాకా రావడం.
ఇది ఒకటి.
హ్మ్.
పైగా చెప్పిన టైము మూడింటి దగ్గర నుంచి ఏడింటి వరకు టైం తీసుకున్నారు.
హ్మ్.
కానీ బాసు సిక్స్ ఫార్టీ ఫైవ్కి వచ్చాడు.
అవును. హ్మ్.
ఇప్పుడు మూడింటి దగ్గరికి మూడింటికి మీటింగ్ అంటే ఎండలో పడి జనాలు వచ్చారు బాగా.
హ్మ్. అవును.
వచ్చి ఈ జనాలంతా ఆ చిన్న ప్లేస్లో ఆగిపోవాల్సి వచ్చింది.
హ్మ్. ఆ ఎండకి
ఆ ఎండకి ఆ కిక్కిరిసిన దీంట్లో ఆక్సిజన్ అందక పిచ్చి లేచింది అనుకోండి ఒకళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి.
హ్మ్.
కానీ ఎలాగో వచ్చాం కదా, ఇంత దాకా వచ్చాం కదా, చూసెళ్దాం చూసెళ్దాం చూసెళ్దాం.
చూసేసెళ్దాం.
అసలు ఈ ప్రజలకున్న ఈ హీరో వర్షిప్ ఉంది చూసారా, ఇది ఇది అసలు ఇంత హీరో వర్షిప్ ఉండటానికి వీల్లేదు అసలు.
అబ్బబ్బా! కరెక్ట్.
ఈ ఈ ఈ ప్రజల్లో ఉండే ఈ బలహీనత ఇది.
హ్మ్.
ఈ బలహీనతని ఈ సోకాల్డ్ సినిమా వాళ్ళు కానీ, సోకాల్డ్ రాజకీయ నాయ సినిమాల నుంచి వెళ్ళిన రాజకీయ నాయకులు కానీ వాడుకుంటున్నారు.
హ్మ్.
ఈ ఇది ఈ మానసిక బలహీనత.
అంటే మనం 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 ఏముంది, మన జీవితాలు ఏముంది, మనం ఏం సాధించాము, మ మన జీవితాలు ఇలాగే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మధ్యతరగతి వాళ్ళు అయితే ఆ మంది మధ్యతరగతి బతుకు ఏ ఇదేం బతుకులే అని, కిందోళ్ళు అయితే వాళ్ళు అనుకుని, ఇక వీళ్ళకి ఏంటి అంటే ఏ కొంచెం శ్రీశ్రీ ఒక కవిత రాశారులేండి, మెరుపు మెరిస్తే వాన కురిస్తే పిల్లలు అంతా మా కోసమే అనుకుంటారన్నట్లు, ఓ కొత్త రాజకీయ నాయకుడు రాగానే ఓ కొత్త మాట మాట్లాడగానే ఓ ఓ కొత్త పవనం వీగానే ఇదంతా అబ్బో మన కోసం వచ్చేసారు వీళ్ళు అనుకుంటారు, వీళ్ళు అనుకుంటారు.
హ్మ్. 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 దేవుళ్ళలాగా ఇంకా వాళ్ళ వెనక. హ్మ్.
కానీ వీళ్ళకి అర్థం కావాల్సింది ఏంటంటే ఎవ్వరూ వీళ్ళ కోసం రారు, ఎవ్వరూ వీళ్ళ కోసం ఉండరు. ఇది ఇది కఠినమైన వాస్తవం, ఇది రియాలిటీ.
రియాలిటీ. యెస్. హ్మ్.
ఈ రియాలిటీని అర్థం చేసుకుంటానికి అబద్ధమైనా పర్వాలేదు, కాసేపు సంతోష పెడితే చాలు అనుకునేలాగా ప్రజలు తయారైపోయారు.
అవును.
తయారైపోయి ఈ ఇలాంటి వాళ్ళు ఒక పిలుపు ఇవ్వగానే ఏదో బ్రహ్మాండం బద్దలు చేస్తారన్నట్లు వీళ్ళు పొలోమని వచ్చేయడం.
హ్మ్. హ్మ్.
ఈ వచ్చేవాళ్ళు బాధ్యత లేకుండా, భయం లేకుండా, అలాగే ఇంక ఇంకేమనాలి అసలు, ఈ ఈ ఆలోచన లేకుండా ఈ పిల్లల్ని తీసుకొచ్చిన తల్లిదండ్రుల్ని, నేను వాళ్ళ గురించి మాట్లాడతా.
ఆలోచన లేకుండా. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
మామూలుగా వచ్చారు, అక్కడ ఒక ప్రమాదం జరిగింది, చచ్చిపోయారు అంటే అది వేరే విషయం.
హ్మ్. యెస్.
కానీ మీరు పిల్లల్ని తీసుకొచ్చే హక్కు ఎవరిచ్చారు మీకు?
హ్మ్. చిన్న చిన్న పిల్లలు.
చిన్న చిన్న పిల్లలు, పిల్లలు చచ్చిపోయారు.
అవును.
ఏంటి అసలు ఇది? అసలు పిల్లలు ఆ మీటింగ్కి విజయ్ని ఈ పిల్లలు చూడకపోతే ఏం కొంపలు అంటుకుంటాయి?
ఇప్పుడొచ్చి ఆయన ఎత్తుకోవాలా పిల్లల్ని?
ఏం చేస్తాడు ఆయన? ఏమన్నా అన్నప్రాసనలు చేస్తాడా, లేకపోతే అక్షరాభ్యాసాలు చేయిస్తాడా, పేరు పెడతాడా, ఏం చేస్తాడు?
పేరు పెడతాడా?
సరే, వీళ్ళంతా వచ్చేసారు.
హ్మ్.
వచ్చేసి ఇలా ఉక్కిరి బిక్కిరి కింద అయిపోయింది.
హ్మ్.
అయిపోతే పోలీసులు చూశారు చూశారు చూశారు. పోలీసులు ఏం చేశారంటే వాళ్ళ పార్టీ సెక్రటరీని పిలిచి, బాబు ఈ క్రౌడ్ని కంట్రోల్ చేయటం మా వల్ల కావట్లేదు, ఎందుకంటే వీళ్ళ పార్టీకి వాలంటీర్లు లేరు, అందరూ లీడర్లే, ఎందుకంటే ఇది కింద నుంచి వచ్చిన పార్టీ కాదు కదా, అందుకని ఎవ్వరు లేరు.
హ్మ్. అవును. హ్మ్.
దీనివల్ల ఏం జరిగిందంటే వాలంటీర్లు ఎవరూ రా లేకపోవటంతో పోలీసులే కంట్రోల్ చేయాల్సి వచ్చేసరికి వాళ్ళకి తలకు మించిన భారం అయ్యి వీళ్ళు చెప్పారు.
హ్మ్.
చెప్తే వాళ్ళకి అసలు చీమ కుట్టినట్టు కూడా లేదు. అసలు విజయ్ వచ్చాడు, ఆ ప్రాంతంలోనే ఉన్నాడు, ఉండి కూడా రాలా బయటికి.
అదేంటి మూడు గంటలకు టైమ్ ఇచ్చినప్పుడు మూడు పదిహేనుకో, మూడు ఇరవైకో వస్తే జనాలు నడుచుకుంటూ వస్తే అదొక హీరోయిజం ఉంటది. ఏడు గంటల వరకు ఉండి ఎలా రాకుండా ఉన్నాడు?
అదే కదా, అతను వచ్చాడు, ఆ ఏరియాలో ఉన్నాడు, ఉండి ఇంకా జనాలు రావాలి, ఇంకా జనాలు రావాలి అంటే ఆగారం చాలలేదనమాట మనకి, ఇంకా ఎక్కువ మంది అంటే నాకు చాలా బలం ఉంది అని ప్రపంచం ముందు నిరూపించుకోవటానికి విజయ్ పడిన పాటలు మామూలు పాటలు కాదు.
అయ్యో! మరి అప్పుడు పదివేలు కెపాసిటీ ఎందుకు ఇచ్చినట్టు?
అందుకని ఈ ఎందుకు ఇచ్చినట్టు ఇంకా రావాలన్నప్పుడు ఓ పెద్ద మైదానం తీసుకొని సమీకరించే పని కదా.
ఇంకా రావాలి, ఇంకా రావాలని. హ్మ్.
ఈ జనాలు కూడా ఏమైపోయారు, అతను రాకపోయేసరికి ఇంకా వస్తాడు ఇంకా వస్తాడని కిందంతా ఖాళీ లేకపోయేసరికి మనకి కనిపిస్తాడో కనిపించడో అని చెట్లు ఎక్కేశారు. ఆ రోడ్లో ఉన్న చెట్లు.
హ్మ్.
వీళ్ళే ఎక్కువ మంది అయిపోయేసరికి చెట్లు మీదకి చెట్లు పడిపోయినాయి.
అబ్బా!
చెట్లు పడిపోవటం వల్ల ఏమైంది అంటే ఈ కిందున్న జనాల మీదకి ఫస్ట్ చెట్టు పడింది. చెట్టు పడిన తర్వాత ఈ మనుషులు పడ్డారు.
హ్మ్.
పడేసరికి విపరీతమైన రక్తస్రావం జరిగింది వాళ్ళకి. ఊపిరితిత్తులు లోపల పక్కటెముకలు మొత్తం విరిగిపోయినాయి వాళ్ళకి. ఎందుకంటే చెట్లు పడ్డాయి కదా వాళ్ళ మీద, పైగా మనుషులు పడ్డారు.
హ్మ్.
ఒకళ్ళనొకళ్ళు తొక్కిసలాట, తోసుకోవటము, ఏదో జరిగిపోయింది అని బెంబేలెత్తి అప్పుడు దాకా లేని భయం కాస్త అప్పుడే భయం వేయటము,
సొమ్మసిల్లిపోవడం.
సమస్యలు పడిపోవటం, ఇవన్నీ జరిగినాయి. జరిగేసరికి ఇంతమంది చనిపోవటం జరిగింది. మరి దీనికి ఈ అన్నామలై ఇచ్చిన స్టేట్మెంటు విజయ్దేం తప్పు లేదు అన్నది మీరు నమ్ముతారా?
నమ్మలేం కదా!
నమ్మలేం కదా.
వచ్చి వెయిట్ చేయడం ఎందుకక్కడ?
వెయిట్ చేయటం దేనికి అసలు? నువ్వేమనాలి? ప్రభుత్వము దీని మీద ఒక కమిషన్ వేసి ఎవరు తప్పు ఉంటే వాళ్ళని శిక్షించాలి అనాలి, నువ్వు సరైన వాడివి అయ్యి ఉంటే గనక.
అనాలి గదా! హ్మ్.
ఇది ఈ మొత్తం వెనకమాల ఉన్నదంతా బీజేపీ, అలాగే పీకే అంటే ప్రశాంత్ కిషోర్, ఆయన వ్యూహాలు అనమాట.
ఓకే.
ఆయన ఇచ్చే అన్నీ ఇట్లాగే ఉంటాయి. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి కూడా కోడికత్తి కేసు అని, అలాగే గులకరాయి కేసు అని, జనాల్లో ప్రజాదరణ పొందటానికి అట్లాంటి పనులన్నీ చేసి సలహాలు ఇస్తుంటాడు ఆయన.
హ్మ్.
ఈ ఆయన పైగా మొన్న ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు, నేను ఒక ప్రాంతీయ పార్టీ లీడర్కి నేను రెండు గంటల్లో ఇచ్చిన సలహాలకి నేను పదకొండు కోట్లు వసూలు చేశాను, ఛార్జ్ చేశాను, అదంతా వైట్ మనీనే అని చెప్పాడు.
హ్మ్.
అంటే ఈ ఈయనకేనా సలహాలు ఇచ్చింది అని అనుకోవాలి ఇప్పుడు.
హ్మ్.
అందుకని ఏది ఏమైనప్పటికీ కూడా స్టాలిన్ని దించటం కోసం, అక్కడ వీళ్ళ జెండా ఎగరేసుకోవటం కోసం వీళ్ళు పడరాని పాటలు పడుతూ పిల్లి మొగ్గలన్నీ వేస్తున్నారు అక్కడ.
హ్మ్.
ఆ పిల్లి మొగ్గల్లో ఒక భాగమే ఈ విజయ్కి వీళ్ళు ఈ విధమైన సపోర్ట్ ఇవ్వటం. విజయ్ వెనక వీళ్ళే ఉన్నారు, అందులో డౌటే లేదు.
హ్మ్.
ఎట్లయినా సరే గెలవాలి అనుకుంటున్నారు.
ఓకే.
ఆంధ్రప్రదేశ్లో ఎట్లా అయితే పవన్ కళ్యాణ్ని తీసుకొచ్చి పెట్టారో అదేవిధంగా అక్కడ విజయ్. ఇప్పుడు వాళ్ళకి ఏదైనా సరే బీజేపీ ఏతర పార్టీ ఉన్న రాష్ట్రాల్లో ఏదో ఒకటి చేసి ఆ రా ఆ ప్రభుత్వాల్ని కూల్చి అధికారంలోకి రావాలని ఒక దుగ్ధ ఏదైతే ఉందో అదే ఈ విజయ్ని విజయ్కి కొమ్ముగాయటము.
దానివల్ల వచ్చింది ఇదంతా.
పైగా విజయ్ ఒక్కొక్కళ్ళకి ఇరవై లక్షలు ఇచ్చాడు, ఇప్పుడు ఎక్స్గ్రేషియా ఇచ్చాడు.
హ్మ్. అవును.
అంటే నలభై మందికి నా నలభై ఇరవైలు అంటే ఆరు కోట్లు.
హ్మ్.
అలాగే హాస్పిటల్లో ఉన్న ఉన్న వాళ్ళకి ఇచ్చాడు, ఇవన్నీ ఇచ్చాడు.
ఉన్న వాళ్ళకి రెండు లక్షలు. ఒక్కొక్కరికి రెండు లక్షలు ఉమ్.
అంటే దాదాపు వంద మంది చికిత్స పొందుతున్నారు.
ఉమ్.
చికిత్స పొందుతూ కూడా ఒక ఆవిడ చనిపోయింది.
అవును.
మరి ఈ రకంగా ఆ మిగతా వాళ్ళందరి పరిస్థితి ఏంటి? వాళ్ళందరికి కూడా విపరీతమైన గాయాలు ఉన్నాయి, చాలా క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నారు అని చెప్పి తెలుస్తుంది.
ఉమ్.
ఏదైనా సరే మన భారతదేశంలో ఈ ఈ- ఈ ఫ్యాన్స్కి సంబంధించిన బలహీనత ప్రజలకు ఎలా ఉందో, అలాగే రాజకీయ నాయకులు వేస్తున్న వె- ఎత్తులను కూడా కనిపెట్టలేక ప్రజలు వెర్రి గొర్రెలని మీరు ఇందాక అన్నట్లు ఆ విధంగా తయారైపోయి ఆ, ఈ హీరో వర్షిప్ ఏదైతే ఉందో అది వాళ్ళ వాళ్ళల్లో తప్పులు కనిపించకపోవటం.
ఈ ఫ్యానిజం. ఉమ్. ఉమ్.
ఇవాళ అభిమాన నటుడు తప్పు మాట్లాడినా ఒప్పు అంటున్నారు, అభిమాన నటుడు ఏం చేసినా కరెక్ట్ అంటున్నారు.
ఉమ్.
ఈ ఈ ఈ ఈ జాడ్యం పోవాలి, ఈ హీరో వర్షిప్ పోవాలి. ఈ ఆ దానికి ఆ, చాలా మ్, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం కావాలి, అవగాహన కావాలి.
ఉమ్.
ఆ, అది- అది వచ్చేంత వరకు ఇలాంటి వాళ్ళ ఆటలు ఇలా కొనసాగుతూనే ఉంటాయి.
Okay ma'am, thank you.
Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.